నమస్కారం ఆర్సీ న్యూస్ ప్రేక్షకులకు.
అయ్యా నమస్కారం.
ఈరోజు మనం ఉన్నాం మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం శివంపేట్ మండల్లో ఒక పెద్ద గ్రామము, చారిత్రక గ్రామమైనటువంటి దొంతి. ఈ దొంతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఆ సీనియారిటీ సిన్సియారిటీ అనేది ఇప్పుడు మీరు తన మాటల్లో వినబోతారు. లక్ష్మీకాంతరావు గారు నర్సాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో లేకపోయినా ఆ పార్టీ నుంచి రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రెండు సార్లు మంత్రిగా చేసినామే. సునీత లక్ష్మారెడ్డి గారు వేరే పార్టీలో పోయినా, ఆమె వెంబడి కొంతమంది పోయినా, ఇంకా మిగిలిన వాళ్ళ దాంట్లో ప్రధానంగా ఒక మూల స్తంభాల లెక్క ఒక మచ్చలేని వ్యక్తిత్వంతో కాంగ్రెస్ పార్టీ నిలబడిన దానికి నిలవ నిలబడడానికి నర్సాపూర్ నియోజకవర్గంలో ఒక మంచి మనిషి, అద్దమసొంటి మనిషి అయినటువంటి లక్ష్మీకాంతారావు గారు దొంతి గ్రామ వాస్తవ్యులు.
అయ్యా నమస్కారం.
నమస్కారం లక్ష్మీకాంతారావు గారు.
అయ్యా నమస్కారం.
ఈరోజు సంతోషం, మా జీవితంలో ఈరోజు సుదినం, మాకు గర్వకారణం ఈరోజు సంతోషం.
అయ్యా
ఇదే క్రమంలో ఈరోజు మనకు ఒక నెల రోజుల నుంచి రెండు మూడు టైంలు అనుకున్నాం, కానీ ఇక ఈరోజు బలం వచ్చింది. తర్వాత మీరు మీ సంస్థ ఏదైతే శ్రీ కృషి విజ్ఞాన స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు ప్రథమ ద్వితీయ బహుమతులు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటారు. ఇప్పుడే నిర్వహించి వచ్చినాం వాళ్ళ గ్రామంలో. ఆ కార్యక్రమం అనంతరం టైం కొంచెం కేటాయించుకొని మళ్ళీ ఈ విషయాల గురించి కూడా, ఇక ప్రధానంగా రాజకీయ నాయకుడు ప్రజాసేవలో ఉన్నాడు, తనతో కూడా ఒక పది నిమిషాలు మన కెమెరా ముందుకు తీసుకొచ్చి తన సమాజం మీద తనకున్న ఆవేదన కానీ, ఆలోచన కానీ, అవగాహన కానీ, ఇంకా వేరే పార్టీ విషయాలు కానీ పంచుకోవడానికి, షేర్ చేయడానికి సమయం ఈరోజు ఈ క్రమంలో ఇక్కడ మనకు సందర్భం వచ్చింది. సంతోషం లక్ష్మీకాంతరావు గారు,
సంతోషము.
మీది మాకైతే చాలా గర్వకారణం ఈరోజు, చాలా సంతోషం. ఈరోజు గురించి మిమ్మలను తప్పకుండా మేము ఒక పది నిమిషాలు బతిమలాడు కొట్లాడు టైం తీసుకోవాలి మీతోని, మీ పరిచయాలు మిమ్మలను సమాజంలోకి మా వంతు బాధ్యతగా మేము ఉడత భక్తిగా చేయగలిగింది చేయాలని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి అనుకున్నాం. సరే, ఈరోజు ఏంటంటే ఈ మీరు మీ రాజకీయ ప్రవేశము, తర్వాత మీ బాల్యము, చిన్నతనంలో పడ్డ కష్టాలు కానీ, తర్వాత బాల్యము చదువుకున్నప్పుడు, తర్వాత రాజకీయ ప్రవేశం దాకా, యూత్ నుంచి రాజకీయ ప్రవేశం దాకా ఒక అంకంగా ఒక రెండు నిమిషాలు వివరించండి.
డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఎస్ఎస్సి బ్యాచ్ అన్నది. అప్పటికే కొంచెం రాజకీయంగా ఏదో సామాజికంగా ఏదో కొంచెం హెల్ప్ చేయాలి సమాజానికి అనేది ఒక భావన ఉండేది. ఆ భావనలోనే మొట్టమొదలుగా మా ఊళ్ళకి బస్సు రావాలి, మా ఊరు ఒక కిలోమీటర్ మెయిన్ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ లోపలికి ఉంటుంది, మా ఊళ్ళోకి బస్సు రావాలనే ఒక ఆందోళన ఆ రోజుల్లోనే టెన్త్ క్లాస్ అయిపోగానే ఇమీడియట్ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
అదే
తదనంతరం మళ్ళీ మా గ్రామంలో ఒక గాంధీ విగ్రహాన్ని నెలకొల్పాలని ఒక మా యువకులందరినీ మిత్ర బృందాన్ని ఒక దగ్గర చేరదీసి దొంతిలో గాంధీ విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. తదనంతరం నేతాజీ యువజన సంఘం స్థాపించడం జరిగింది. ఆ సంఘం ద్వారా నిరంతరం కూడా ఎనభై డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై ఎనభై ఒకటి తొంభై తొమ్మిది వరకు ప్రతి సంవత్సరం ఆటల పోటీలు మా గ్రామంలో మండల స్థాయిలో అన్ని యువజన సంఘాలను ఏర్పాటు చేసి వాటి ద్వారా మా గ్రామంలోనే యువజన క్రీడోత్సవం అనేది ఒక నిర్విరామంగా నిరంతరంగా ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అదే అదే
అది ఎప్పుడు అంటే ఇందిరాగాంధీ గారి బర్త్డే రోజే మేము చేసుకోవడానికి ఒక ఆనవాయితీగా పెట్టుకున్నాం మేము. ఆ ఇందిరాగాంధీ అంటే మాకు ఒక ఆదర్శమైనటువంటి మహిళ కాబట్టి ఆ రకంగా ముందుకు పోయినాం. ఆ రోజే నైన్టీన్త్ నవంబర్ రోజే మేము అటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం, అది ఆనవాయితీ తొంభై తొమ్మిది వరకు కూడా నిరంతరమైనటువంటి ప్రక్రియ మేము మండలంలో చేపట్టడం జరిగింది. తదనంతరం మళ్ళీ ఎస్ఎస్ అయిపోగానే నర్సాపూర్లో జూనియర్ కాలేజ్, జూనియర్ కాలేజీలో మా దొంతి నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు మా నర్సాపూర్, పద్దెనిమిది కిలోమీటర్లు కూడా మరి సామాజికంగా మరి యువకులు ఒక ఆదర్శంగా ఉండాలి, ఒక మిత్ర బృందంగా అందరం కలిసి బస్సులో వెళ్తే ఒకరు ఒక దగ్గర ఉంటారు, ఒకరొకరు ఒకరు ముందు బస్సులు ఎక్కొచ్చు, ఒకరు తర్వాత బస్సులు ఎక్కొచ్చు.
అవును.
అలా కాకుండా మా మిత్రులందరితో నేను సైకిల్ మీదనే నర్సాపూర్ వరకు మేము రోజు సైకిల్ మీదనే మా మిత్రులందరూ కలిసి ఊరు ఊరందరి కలుపుకొని కలుపుకొని ఒక పదిహేను ఇరవై మందిని నర్సాపూర్ వరకు చేరుకునే వాళ్ళం. ఆ రకంగా ఎందుకంటే బస్సులో వెళ్తే ఒక మిత్రుడు ముందు బస్సులో వెళ్ళిపోవచ్చు, తర్వాత వెళ్తే ఒక మిత్రుడు తర్వాత బస్సులో రావచ్చు, కలయిక అనేది ఉండదు. ఆ రకంగా ఏంటంటే మా సైకిల్ మీదనే
ఆ ప్రేమ ఆప్యాయతలు, స్నేహబంధం.
అట్లా ఆ రకంగా
కాకపోతే అప్పుడు ఏంటంటే అప్పుడు బస్సులు వాహనాలు ఇంత లేవు.
బస్సులు కూడా తక్కువనే.
ఎయిటీలా ఒకటి ఒక బస్సు వచ్చిపోయిందంటే పొద్దున ఒకటి వస్తే మధ్యాహ్నం ఒకటో సాయంత్రం ఒకటో అన్నట్టు పొద్దున మొత్తం ఇరవై నాలుగు పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా ఏ పది బస్సులు ఉండేనో లేవు.
అవునవును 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 చాలా బస్సులు కూడా చాలా కష్టం ఉంటుండే.
వాహనాలు తక్కువ, లారీలు ఉంటుండే అంతే.
అవునవును
అప్పుడు మీకు జర రోడ్ ఫ్రీ ఉన్నది, ఇక free ఉన్నది కానీ road single road.
రో రోడ్డు సింగిల్ road single road అయినా కానీ ఓరెనక ఓరం ఓరెనక కలుసుకుంటూ కలుసుకుంటూ వెళ్ళిపోయినాం. అందరికి దొంతి నుంచి శివంపేట, శివంపేట నుంచి గూడూరు, గూడూరు నుంచి చిన్నగొట్టిముక్కల, చిన్నగొట్టిముక్కల టు నర్సాపూర్, చాకరమెట్లో అక్కడ దర్శనం చేసుకొని అట్లా వెళ్ళిపోతుంటే అయ్యవారికి దర్శనం చేసుకొని హనుమాన్లకు దండం పెట్టుకొని ఆ రకంగా వెళ్ళిపోయిన తర్వాత ఈ ఆ రోజు నుంచి కూడా రాజకీయంగా సామాజికంగా కొంచెం ముందటే ఉండి పనిచేసేవాడిని కాబట్టి ఈ స్టూడెంట్ యూనియన్లో కూడా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది.
సాకర్మెట్ల నర్సాపురం. ఎన్ఎస్యుఐ అసొంటి
ఎన్ఎస్యుఐ అనుబంధ సంస్థ అంటే అంటే ఎన్ఎస్యుఐ కాకపోతే ఏంటంటే ఎన్ఎస్యుఐ లేకున్నా కానీ ఆ రోజు ఫార్వర్డ్ కాకుండా ఆర్గనైజింగ్ లేకున్నా కానీ నేను ఏదే కాంగ్రెస్ అభిమానిని కాబట్టి నేను వైస్ చైర్మన్గా కూడా డైరెక్ట్ ఓటింగ్లో నేను గెలుపొందడం జరిగింది కాలేజీ ఎలక్షన్లలో.
అదే కాలేజ్ ఎలక్షన్.
ఆ రకంగా ఆ రోజుల్లోనే జగన్నాథరావు గారి నాయకత్వంలో కాలేజీ బిల్డింగు ఒక షిఫ్ట్ పద్ధతిలో నడిచేది.
పొద్దున ఫస్ట్ ఫస్ట్ ఇయర్ చదివితే ఆ స్కూలు
స్కూలు స్కూల్ ఉంటుండే, తర్వాత సెకండ్ షిఫ్ట్ వచ్చి కాలేజీ ఉంటుండే. ఆ రకంగా బిల్డింగు అకామిడేషన్ చాలా తక్కువ ఉండేది.
తక్కువ ఉండే.
అప్పుడు జగన్నాథరావు గారు డిప్యూటీ సీఎం గారు ఉండే ఆ కాలంలో ఆయన దగ్గరికి రిప్రజెంటేషన్ తీసుకెళ్లి కొత్త బిల్డింగ్ కూడా మంజూరు చేసుకోవడం జరిగింది.
అదే అదే
ఆ సమయంలో నల్లపుల శ్రీనివాసరెడ్డి గారు ఫౌండేషన్ వేశారు ఆ సమయంలో.
అదే
ఆ రకంగా ఈ కాలేజీ యూనియన్లో కూడా నేను వైస్ చైర్మన్గా డైరెక్ట్ ఓటింగ్లో నేను గెలుపొందడం జరిగింది.
అదే
తర్వాత మేనేజ్మెంట్ నుంచి ఏం చేశామంటే అప్పటికప్పుడు కాలేజీలో అకామిడేషన్ లేనందున డొనేషన్లు ప్రోగు చేసి గుడిసెలు వేయటం జరిగింది. గుడిసెలు వేసి ఆ గుడిసెల్లో కళాశాల ప్లస్ స్కూలు ఒక షిఫ్ట్లో అది ఒక షిఫ్ట్ లేదంటే అకామిడేషన్ లేనందున ఆ గుడిసెల్లో కూడా మేము
మీరు వేసిన గుడిసెలు మాకు ఎలా చదువుకున్నాము, ఈరోజు మేము కనిపిస్తున్నామంటే ఈ పెద్ద మనుషులు అదే వసతి లేకపోవడంతో గుడిసెలు వేస్తే అక్కడ కాలేజ్ ఆవరణలో ఆ గుడిసెలల్లో వీళ్ళ తర్వాత మీది ఏ ఇయర్ ఇంటర్ బ్యాచ్?
అవునవును ఎనభై మూడు ఎనభై నాలుగు
మేము ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభైలు అట్లా మేము ఆ గుడిసెలల్లో చదువుకున్నాం బెంచీల మీద ఆ గుడిసెలు. ఇప్పుడు ఆ గుడిసెలు చెప్తే మీరు ఉన్నప్పుడు వేసారు, కాకపోతే సంవత్సరంకోసారి రెండేళ్ళకోసారి ఆ గడ్డి మారుస్తారు అన్నట్టు.
గడ్డి మారుస్తాను. అవును అవును
వేసిన గుడిసెలు మీ తర్వాత గడ్డి అనేది ఏడాది రెండు మూడేళ్ళకోసారి మార్చబడుతుంటుంది పైన కప్పు.
అవును అప్పుడు మీకు తెలిసి మీకు తెలిసే ఉంటుంది అది.
సంతోషం, ఆ గుడిసెల చరిత్ర మాకు తెలిసింది మీ ద మీ ఈ టైం కేటాయించుకు ఈ కార్యక్రమంలో
అవును, అప్పుడు సమితి ప్రెసిడెంట్గా ప్రద్యుమ్నారెడ్డి గారు ఉండేవారు, రత్నాపూర్ సమితి ప్రెసిడెంట్ గారు ఉండేవారు.
ఉండే రత్నాపూర్
ఆయన కూడా పలుమార్లు సందర్శించి ఆయన ఆయన సాయం ఆయన కూడా చేసిన సందర్భంగా ఆయన కూడా చేసిండు.
చేసిండు. ఓకే
ఆ రోజు ఎమ్మెల్యే విఠల్ రెడ్డి గారు అయినప్పటికీ కూడా నేను కాంగ్రెస్ అభిమాని, కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ పక్షాన్ని కాలేజ్ యూనియన్లో పోటీ చేయడం జరిగింది, కాంగ్రెస్ పక్షాన్ని నేను గెలవడం జరిగింది.
ఓకే.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ కార్యకర్తగానే నేను ఉంటున్నాను.
ఒక అర్థం కాదు, మీరు ఎన్ని ఏళ్ళ నుంచి నలభై యాభై ఏళ్ళ నుంచి ఒక పార్టీ అంతా పట్టుకొని అది నీకు అందరికీ అన్ని చేయలేదు, కాకపోయినా మీ అంత సీనియర్ ఇంత సీనియర్లకు మీకు తప్పకుండా ఎప్పుడో ఎన్నో రకాలుగా అంటే పార్టీ పదవిలో లేనప్పుడు అధికారంలో లేనప్పుడు లేకపోయింది. ఎప్పుడు ఏది శాశ్వతం కాదు, పార్టీ కానీ అధికారం కానీ డబ్బు కానీ.
అయితే మీకు ఎప్పటికో ఎక్కడనో వెళ్ళిపోవాల్సింది, అసలు ఎక్కడికో మీకు తీసుకోవాల్సింది, పార్టీ అవకాశాలు కల్పించాల్సింది. మీకున్న అవకాశాలకు మీ మీ అంత నిబద్ధత కలిగినటువంటి ఒక శీలము, వ్యక్తిగతమైనటువంటి ఒక మనిషి ఎవరిని ఒక వ్యక్తిని కానీ ఒక చీమకు కూడా ఒక నొప్పించని వ్యక్తి అనేది నర్సాపూర్ నియోజకవర్గంలో కాదు, మా జీవితంలో మేము చూసిన సమాజం అంతట్లో కూడా ఒక మంచి వ్యక్తి లక్ష్మీకాంతరావు గారు అని చెప్పడానికి నేను ఎక్కడ కూడా ఒక వన్ ఎన్పి కాదు, నయా పైసా కూడా నేను సంకోచం లేదు. ఇలాంటి వ్యక్తి ఎక్కడో ఉండాలి, ఏం పర్వాలేదు, తను కూడా ఏం స్వచ్ఛందంగా నిస్వార్థంగా ఏ పదవులు కానీ ఏ దానికి ఆశపడకుండా తన వంతు చేసుకుంటా పోతా ఉన్నారు, సంతోషం. ఇప్పుడు సరే అది అనుకున్నాము, అది ఇక మీ పార్టీ వాళ్ళు మీ నిర్ణయం తీసుకుంటారు, మీకు ఎప్పుడు ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేయాలి అనేది వాళ్ళు మంచి మీకు తగిన గుర్తింపు, మీ స్థాయికి తగ్గట్టు ఒక ఆ పా ఏదైనా పదవి ఉంటే, ఇప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్ ఉంటుంది, లేకపోతే జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఉంటుంది, ఇట్లా మీ స్థాయికి తగ్గట్టు ఆ సీటుకు ఎవరినైతే హుందాతనం ఉంటుందో ఆ సీట్లో ఎవరిని కూర్చుండబెడితే ఆ సీటుకు గౌరవం ఉంటుందో, సీటుతో మనిషికి గౌరవం కాదు, ఆ సీటుకే గౌరవం వస్తుంది. మిమ్మలను ఒకవేళ ఎంచుకున్నట్టయితే మీతోని ఆ సీటు గౌరవం వస్తుంది. కొందరికి సీట్లతోని మనుషులకు గౌరవం వస్తుంది, కొందరు వ్యక్తులతోని సీట్లకు గౌరవం వస్తుంది. అటువంటి ఒక వ్యక్తిత్వం, మౌన్నత వ్యక్తిత్వం కలిగిన వ్యక్తికి తప్పకుండా భవిష్యత్తులో మంచి అవకాశాలు ఉంటాయని, ఉండాలని కష్టపడే వాళ్లకు, నిబద్ధత కలిగిన వాళ్లకు, సేవాభావం ఉన్న వాళ్ళకు, నిస్వార్థం ఉన్న వాళ్ళకు, చిత్తశుద్ధి అంకితభావం ఉన్న వాళ్ళకు తప్పకుండా భవిష్యత్తు ఉండాలనేది మన ఆర్సీ న్యూస్. తప్పకుండా ఈ పార్టీ ఆ పార్టీ మాకు సంబంధం లేదు, పార్టీలు ఉంటాయి, ఏ పార్టీలలో ఆయా పార్టీలు ఉంటాయి, ఆయా ఒక సిద్ధాంతం, ఒక మంచి నిలకడ కలిగినటువంటి వ్యక్తి ఒక అది. సరే, ఇక్కడ రాజకీయాల విషయాలకు వస్తే ప్రస్తుత రాజకీయాలు రానున్నాయి, పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికలలో మన మీ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటారు? మంచి సునాయాసంగా మంచి గెలిచేస్తారా కొంచెము? అంటే ఇప్పుడు మన ఉమ్మడి జిల్లా అనుకుందాం, ఈ ఏడు నియోజకవర్గాలు కలిసి మెదక్ పార్లమెంటు, తర్వాత అక్కడ జహీరాబాద్ ఒకటి, ఈ రెండు ఈ రెండు పార్లమెంట్ స్థానాలల్లో ప్రజలు ఎక్కడి దిక్కు ఎక్కువ మొగ్గు చూపుతారు అనుకుంటారు?
ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో
బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ మూడింటి మధ్య.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సమర్థవంతమైనటువంటి నాయకత్వం, అందులో సందేహం లేదు. కాంగ్రెస్ క్యాడర్ కూడా పటిష్టంగా ఉంది గ్రామాలలో. సిద్ధాంతపరంగా పోరాడేటువంటి శక్తి కాంగ్రెస్ కార్యకర్తలకు ఉంది. అదే రకంగా కాంగ్రెస్ యొక్క సిద్ధాంతాలు, మూల సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ మూల సిద్ధాంతాలు కూడా ప్రజలలో ఉన్నాయి. అదే రకంగా కార్యకర్తల యొక్క మనోబలం ఏదైతే ఉంటుందో ఆ బలం కూడా తోడవుతుంది. అన్నిటికంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. స్పష్టమైనటువంటి ఆధిక్యత ఖచ్చితంగా సంపాదించేటువంటి శక్తి వాళ్ళు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఉంది.
తర్వాత నియోజకవర్గంలో ఇంకా సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లు కూడా వస్తాయి ఇక తర్వాత ఒకటి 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 నియోజకవర్గంలో కూడా మరి ఎట్లుంటుంది అంటారు? నియోజకవర్గంలో మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు బీఆర్ఎస్ వచ్చారు, మరి ఇక్కడ కూడా మళ్ళీ కాంగ్రెస్ ఈ బిట్లలో మీ మెజారిటీ స్థానాలు కైవసం చేసుకుంటారా లేకపోతే ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకుంటారా? ఎట్లా మీ పరిస్థితి
ఫిఫ్టీ కాదండి, ఇప్పుడున్న పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ స్పష్టమైనటువంటి ఆధిక్యత సంపాదిస్తుంది గ్రామాలలో.
రానున్న సర్పంచ్ ఎలక్షన్లలో స్థానిక?
రానున్న లోకల్ బాడీస్లో, స్థానిక సంస్థల ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ స్పష్టమైనటువంటి ఆధిక్యత సంపాదించడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఆరు గ్యారెంటీలు ప్రజలకు ఏదైతే చేరాలనో అవన్నీ కూడా గడప గడపకు చేరుతున్నాయి. ఏదైతే ఆర్థిక స్వావలంబన కానీ, మహిళా సాధికారత కానీ, మహిళలకు ఉన్నటువంటి సౌకర్యాలు కానీ, కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యక్రమం కూడా గడప గడపకు చేర్చేటటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ కూడా తీసుకుంది. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఆ విధంగా కష్టపడుతున్నారు గ్రామాలలో. ఆ కష్టపడే గుర్తింపుగా ఖచ్చితంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారనే మాట సంపూర్ణమైనటువంటి విశ్వాసం మాకుందండి.
మీరు ఇన్ని రోజుల నుంచి పార్టీలనే ఉంటున్నారు కదా, సంతోషం. అయితే వేరేటోళ్ళు పార్టీలు మారినప్పుడు కానీ ఇట్లు అక్కడ ఇక్కడ ఇట్లా ఏదో వీళ్ళు అక్కడ పోవడమో అక్కడ వాళ్ళు ఇక్కడ రావడమో ఏదో జరుగుతున్నప్పుడు కానీ ఎవరన్నా మీకు మీరు కూడా రండి, ఊకే అది అధికారంలో లేదు రాదు రండి అని కానీ అట్లా ఏమన్నా మిమ్మల్ని స్వాగతించడం కానీ లేకపోతే నిరాశపరిచినట్టు కానీ ఏమన్నా పదాలు వాక్యాలు వచ్చినాయా? వాటికి మీరు చెప్పిన జవాబు ఏంది?
రెండు వేల ఒకటిలో మాకు జెడ్పీటీసీ అవకాశం రావడం జరిగింది సోంపేట మండలి.
అదే శివంపేట మండల్. ఓకే,
అవకాశం వచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు సునీతా లక్ష్మారెడ్డి గారు మాకు సహకారం అందించలేదు. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో నేను స్వతహాగా కార్యకర్తను కాబట్టి నాకు అవకాశం ఇవ్వని ప్రాధేయపడ్డాను, అయినాను. ఆ సమయంలో రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ కూడా అప్పుడే ప్రవేశం జరుగుతుంది.
అప్పుడే పార్టీ పుట్టింది.
పార్టీ స్వావలంబన పుట్టింది అటు రెండు వేల ఒకటిలోనే.
ఓకే,
ఆ క్రమంలో కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇవ్వకుండా టీఆర్ఎస్ నుంచి ఆ రోజు ఆఫర్ వచ్చింది.
టీఆర్ఎస్ నుంచి అప్పుడప్పుడే ఉద్యమాన్ని ఉధృతం చేసే సందర్భంలో నువ్వు టీఆర్ఎస్ నువ్వు వచ్చేయి, నువ్వు టీఆర్ఎస్లకు వచ్చేయండి, అవకాశం మంచి అవకాశం ఉంటుంది, నీవు అవకాశాన్ని నువ్వు వాడుకో, వినియోగించుకో, సద్వినియోగం చేసుకో, వాతావరణం ఉంది.
మీరు కూడా అదే అదే సద్వినియోగం చేసుకో, మంచి ఒక వాతావరణం, మంచి వాతావరణం ఉన్నది, దానికి
ఆ రకంగా పెద్దవాళ్ళు చెప్పిండ్రు, అనుభవజ్ఞులు చెప్పిండ్రు. ఎప్పుడైతే నీకు కాంగ్రెస్ పార్టీ నుంచి గుర్తింపు దొరకలేదు, ఇమీడియట్ నువ్వు షిఫ్ట్ అయిపో. షిఫ్ట్ అయిపోయిందంటే ఇమీడియట్ నీకు టీఆర్ఎస్ నుంచి జెడ్పీటీసీ టికెట్ అవకాశం ఉంటుంది. ఆ రకంగా చెప్పడం జరిగింది. అయినప్పటికీ నా మనసు ఎందుకో కాంగ్రెస్ వైపే, కాంగ్రెసే ఈ దేశానికి పునాది, ఈ కాంగ్రెసే ఈ దేశానికి రక్ష అనేది ఒక నాకు నా సెన్స్ అనేది ఎప్పుడూ ఒక మాట చెప్పేది.
ఒక్కటే సార్.
దానివల్ల ఆశపడ్డ ఆశపడలో లేదు, ఆశపడడంలో తప్పేం లేదు.
ఆశపడ్డంలో తప్పలేదు, కానీ ఇది కొంచెం మీలో మనసు
కానీ నాకు ఒకటి ఏంటంటే, లేదు Congress party right, Congress party తోవనే correct, ఇవాళ కాకుండా రేపు వస్తుంది, రేపు కాకుండా ఎల్లుండి అవకాశం దొరుకుతుంది అనేది ఒక ధైర్యంతో రెండు వేల ఒకటిలో జార విడుచుకున్నా.
మనసు
రెండు వేల ఆరులో నాకు కాకుండా మా భార్యకు జెడ్పీటీసీ అవకాశం దొరికింది. ఆ రోజు జెడ్పీటీసీ అవకాశం దొరికినాక తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే కొట్లాడడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ నుంచే విజయం సాధించడం జరిగింది.
సంతోషం. ఇంకా మళ్ళీ కూడా మళ్ళీ సందర్భం, మళ్ళీ అవకాశం సందర్భం బట్టి మళ్ళీ కూడా మీ టైం కోరుతాం. సంతోషం, మీరు ఇస్తే సంతోషం, ఒకవేళ ఇయ్యలేకపోతే మేము ఏం చేయలేము. కానీ ఇచ్చిన తప్పటికి తప్పకుండా మీలాంటి వ్యక్తులు సమాజానికి మనము ఒక నిలకడగలిగినటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులము, ఆదర్శవంతులము. ఇలాంటి వ్యక్తులను తప్పకుండా మేము మాత్రం వదులుకోలేము. ఇప్పుడు మీరు మళ్ళీ కూడా సందర్భము ఇప్పటికీ సమాజానికి, నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలకు, యువతకు ఒక నిమిషంలో చెప్పండి కొంచెం. సమాజంలోని మీరు ఇంత రాజకీయ అనుభవం ఉంది, ప్రజాసేవ అనుభవం ఉంది, ఈ సమస్యలన్నిటికీ కారణం, వాటికి పరిష్కారాలు, తర్వాత యువతకు కానీ సమాజానికి కానీ మెసేజ్ మీ ద్వారా ఒకసారి అక్కడ చూసుకుంటూ.
ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో రాజకీయాలు అనేది సామాన్యునికి అందుబాటులో లేదు. రాజకీయంలో నిలబడాలంటే విపరీతమైనటువంటి డబ్బు అవసరం ఉంది. వాళ్ళ రాజకీయ రంగంలో పోరాటం చేయాలన్నా, లేదు ప్రత్యక్షంగా ఎలక్షన్లో నిలబడాలన్నా ఒక సామాన్యునికి అవకాశం దొరికినప్పుడు ఆ సామాన్యుడు విజయం సాధిస్తాడే తప్ప ఇవాళ డబ్బు ప్రభావం విపరీతంగా అయింది. యువతకి నేను ఒకటే మాట మనవి చేసేది ఏంటంటే, డబ్బు గురించి ఆలోచన చేయకండి. మనిషి ఎవరున్నారు, వ్యక్తి ఎవరున్నారు, నిజాయితీ పరుడా అవినీతి పరుడా అనేది తక్కెట్లో పెట్టి త్రాసులో పెట్టి ఎక్కడ మొగ్గుంటే అక్కడ విక్ష విచక్షణ ఆలోచన చేసి విచక్షణతోటి మీరు ఓటేయాల్సిందిగా, అలాగే సమాజంలో ఇవాళ జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి దురాగతాలు, భూమి సమస్య కానీ రకరకాలైనటువంటి అవినీతులు ఇవాళ భూములలో ఎక్కడ కోటాను కోట్ల రూపాయలు మార్జిన్ తీసుకొని రాజకీయాలను అంతా కలుషితం చేసి ఆ రాజకీయాలను కూడా భ్రష్టు పట్టించినటువంటి సందర్భంలో నిజాయితీ పరుడు, నిజాయితీగా ఎవరైతే కొట్లాడతారో, నిజాయితీగా ఎవరైతే ప్రజల మధ్యలో ఉంటారో, నిజాయితీగా ఎవరైతే మరి పార్టీ సిద్ధాంతాల మీద నిలబడి పనిచేస్తారో, ఎవరికైతే ఇప్పటికి కూడా నాకు కారు లేదండి, ఒకటే ఉన్నది ఒక స్కూటర్, ఆ స్కూటర్ మీదనే నేను తిరుగుతుంటా, ఆ స్కూటర్ మీదనే వ్యవహారం చేస్తుంటా. కాబట్టి దయచేసి మరి ఇవాళ పెద్ద పెద్ద ఫార్చునర్ కార్లు చూసి మోసపోకండి, పెద్ద పెద్ద టయోటాలు చూసి మోసపోకండి. ఎవరైతే నిజాయితీగా పనిచేస్తున్నారో ఆ నిజాయితీని పట్టం కట్టి ఆ నిజాయితీగా ముందుకు తీసుకెళ్లి పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీ సదా ఈ దేశానికి రక్ష కాబట్టి కాంగ్రెస్ సిద్ధాంతం మీదనే ఉంటాం, కాంగ్రెస్ సిద్ధాంతం మీద పోరాడతాం, కాంగ్రెస్ వ్యవహారంలోనే మేము నిమగ్నమవుతామనే మాట మీ అందరితో మనం చేస్తున్నాం.
సంతోషం. తన జీవితం అంతా కాంగ్రెస్కే త్యాగం ఇంత చేసిండు. ఇక మీరు మారాలంటే మారలేరు, మీరు ఇక భవిష్యత్తులో మారలేరు. మీ జీవితం కాంగ్రెస్ పార్టీకే త్యాగం. సరే, సంతోషం. తను పార్టీ తరఫున చెప్పిండు, పార్టీ ఒక నిబద్ధత కలిగినటువంటి పార్టీ నాయకునిగా, కార్యకర్తగా మేము కూడా అదే కోరుతున్నాం ప్రజలందరినీ, యువతను, మహిళలను మనం ఛానల్ తరఫున.